నమస్తే rajnews ప్రేక్షకులందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇక డీటెయిల్స్ చూస్తే నీటి వాటాలపై తెలుగు రాష్ట్రాల సీఎంలు హాట్ కామెంట్స్ చేశారు. బనకచర్లపై తగ్గేది లేదంటున్నారు సీఎం chandrababu. కృష్ణా గోదావరి జలాలపై రాజీ పడేది లేదంటున్నారు cmrevanth reddy. బనకచర్లతో ఏ రాష్ట్రానికి నష్టం జరగదన్నారు chandrababu. తమ అవసరాలు తీరాకే ఇతరులకు నీరిస్తామని రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. సముద్రంలోకి వెళ్లే నీటినే వాడుకుంటామని ఏపీ సీఎం అంటే కృష్ణా గోదావరి జలాల వాటా దక్కించుకుంటామన్నారు రేవంత్ రెడ్డి.
జలాల్లో మన వాటాల సాధనలో రాజీ పడే సమస్యనే లేదు. ఆనాటి నుంచి ఈనాటి వరకు తెలంగాణ ప్రజల పోరాటమే సాగునీరు తాగునీరు సాధించడం. అలాంటి తెలంగాణ ప్రజల భావోద్వేగమైన పేగు బంధం సాగునీటి ప్రాజెక్టులు. కృష్ణా గోదావరి నదులలో ప్రతి చుక్క తెలంగాణకు రావాల్సిన వాటాను సాధించి ఎవరి ఒత్తిడికి లొంగేది లేదు, ఎవరి ఆరోపణలకు బెదిరేది లేదు. 4 కోట్ల తెలంగాణ ప్రజల పక్షాన నిటారుగా నిలబడి కృష్ణానది గోదావరి నదుల్లో తెలంగాణ హక్కులను సాధించుకుంటాం. మన ప్రాంతానికి సాగునీరు తాగునీరు అందించినాకనే మిగతా ఎవరికైనా నీరు. ఈరోజు తెలంగాణ ప్రజల హక్కులను సాధించడంలో వెనుదిరిగి చూసేది లేదు, ఎవరికి భయపడేది లేదు. ప్రభుత్వం ఈ విషయంలో వ్యూహాత్మకంగా వ్యవహరించడమే కాదు, ఎత్తుగడలతో నిర్ణయం తీసుకుంటుంది. కృష్ణానది.
వంశధార ప్రాజెక్టు పనులు వచ్చే ఏడాది జూన్ నాటికి పూర్తి చేసి 40,000 ఎకరాలకు నీళ్లు ఇవ్వాలని లక్ష్యంగా పెట్టుకున్నాం. చింతలపూడి లిఫ్ట్ ఇరిగేషన్ అనుమతులు సాధించి నిర్మాణం చేపడతాం. పోలవరం ఎడమ కాలువను వీలైనంత తొందరగా పూర్తి చేసి విశాఖ నగరానికి సాగునీరు, పారిశ్రామిక అవసరాలు తీరుస్తాం. ఉత్తరాంధ్రకు గోదావరి నీళ్లు అందిస్తాం. రాయలసీమను సస్యశ్యామలం చేసేందుకు గోదావరి వృధా జలాల్ని పోలవరం నుంచి బనకచర్లకు మళ్లించాలని నిర్ణయించాం. సముద్రంలోకి పోయే వృధా నీటిని వినియోగిస్తాం. ఈ ప్రాజెక్టుతో ఏ రాష్ట్ర నీటి ప్రయోజనాలకు నష్టం వాటిల్లదు. ఎవరూ అభ్యంతరం చెప్పవలసిన అవసరం లేదు. వరదలు వచ్చినప్పుడు ఎగువ రాష్ట్రాలు నీటిని విడుదల చేస్తే దిగువ రాష్ట్రంగా ఆ నష్టాలను కష్టాలను భరిస్తున్నాం. దిగువ రాష్ట్రంగా అదే వరద నీటిని వాడుకుంటామంటే అభ్యంతరాలు ఎందుకని అడుగుతున్నా. వరదను భరించాలి గాని వరద నీటితో ప్రయోజనం పొందకూడదంటే ఇది ఏ విధంగా మంచిదో ఆలోచించమని విజ్ఞప్తి చేస్తున్నా. వంశధార ప్రాజెక్టు పనులు.
నీటి వాటాలపై తెలుగు రాష్ట్రాల సీఎంలు హాట్ కామెంట్స్ చేశారు. బనకచర్లపై తగ్గేది లేదంటున్నారు సీఎం chandrababu. కృష్ణా గోదావరి జలాలపై రాజీ పడేది లేదంటున్నారు cmrevanth reddy. బనకచర్లతో ఏ రాష్ట్రానికి నష్టం జరగదన్నారు chandrababu. తమ అవసరాలు తీరాకే ఇతరులకు నీరిస్తామని రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. సముద్రంలోకి వెళ్లే నీటినే వాడుకుంటామని ఏపీ సీఎం అంటే కృష్ణా గోదావరి జలాల వాటా దక్కించుకుంటామన్నారు రేవంత్ రెడ్డి.
వంశధార ప్రాజెక్టు పనులు వచ్చే ఏడాది జూన్ నాటికి పూర్తి చేసి 40,000 ఎకరాలకు నీళ్లు ఇవ్వాలని లక్ష్యంగా పెట్టుకున్నాం. చింతలపూడి లిఫ్ట్ ఇరిగేషన్ అనుమతులు సాధించి నిర్మాణం చేపడతాం. పోలవరం ఎడమ కాలువను వీలైనంత తొందరగా పూర్తి చేసి విశాఖ నగరానికి సాగునీరు, పారిశ్రామిక అవసరాలు తీరుస్తాం. ఉత్తరాంధ్రకు గోదావరి నీళ్లు అందిస్తాం. రాయలసీమను సస్యశ్యామలం చేసేందుకు గోదావరి వృధా జలాల్ని పోలవరం నుంచి బనకచర్లకు మళ్లించాలని నిర్ణయించాం. సముద్రంలోకి పోయే వృధా నీటిని వినియోగిస్తాం. ఈ ప్రాజెక్టుతో ఏ రాష్ట్ర నీటి ప్రయోజనాలకు నష్టం వాటిల్లదు. ఎవరూ అభ్యంతరం చెప్పవలసిన అవసరం లేదు. వరదలు వచ్చినప్పుడు ఎగువ రాష్ట్రాలు నీటిని విడుదల చేస్తే దిగువ రాష్ట్రంగా ఆ నష్టాలను కష్టాలను భరిస్తున్నాం. దిగువ రాష్ట్రంగా అదే వరద నీటిని వాడుకుంటామంటే అభ్యంతరాలు ఎందుకని అడుగుతున్నా. వరదను భరించాలి గాని వరద నీటితో ప్రయోజనం పొందకూడదంటే ఇది ఏ విధంగా మంచిదో ఆలోచించమని విజ్ఞప్తి చేస్తున్నా. వంశధార ప్రాజెక్టు పనులు
గోదావరి జలాల్లో మన వాటాల సాధనలో రాజీ పడే సమస్యనే లేదు. ఆనాటి నుంచి ఈనాటి వరకు తెలంగాణ ప్రజల పోరాటమే సాగునీరు తాగునీరు సాధించడం. అలాంటి తెలంగాణ ప్రజల భావోద్వేగమైన పేగు బంధం సాగునీటి ప్రాజెక్టులు. కృష్ణా గోదావరి నదులలో ప్రతి చుక్క తెలంగాణకు రావాల్సిన వాటాను సాధించి ఎవరి ఒత్తిడికి లొంగేది లేదు, ఎవరి ఆరోపణలకు బెదిరేది లేదు. 4 కోట్ల తెలంగాణ ప్రజల పక్షాన నిటారుగా నిలబడి కృష్ణానది గోదావరి నదుల్లో తెలంగాణ హక్కులను సాధించుకుంటాం. మన ప్రాంతానికి సాగునీరు తాగునీరు అందించినాకనే మిగతా ఎవరికైనా నీరు. ఈరోజు తెలంగాణ ప్రజల హక్కులను సాధించడంలో వెనుదిరిగి చూసేది లేదు, ఎవరికి భయపడేది లేదు. ప్రభుత్వం ఈ విషయంలో వ్యూహాత్మకంగా వ్యవహరించడమే కాదు, ఎత్తుగడలతో నిర్ణయం తీసుకుంటూ.
రైట్, ఇక నీటి వాటాలపై తెలుగు రాష్ట్రాల సీఎం చేసిన హాట్ కామెంట్స్ కి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి వాసు అందిస్తారు. వాసు, ఇరు రాష్ట్రాల సీఎంలు అయితే ఇటు బనకచర్లపై అయితే ఎవరికి వారు తగ్గేదే లేదంటూ చెప్తున్నారు. సో అప్డేట్స్ ఏంటి దీనికి సంబంధించి?
Thank you Shalini. అయితే ఆగస్టు 15 సాక్షిగా కూడా ఇరువురు సీఎంలు బనకచర్ల పైన హాట్ వివాదాలు చేసుకున్నట్లు కూడా తెలుస్తుంది. అయితే ఈ నేపథ్యంలోనే ఆంధ్ర తెలంగాణ మధ్యన ఉన్న ఈ నీటి వివాదం కూడా, చల్లని నీటి వివాదం వేడెక్కే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అయితే బనకచర్ల విషయంలో మిగులు నీటిని మాత్రమే మేము వినియోగించుకుంటాము అని చెప్పేసి ప్రధానంగా ఏపీ సీఎం chandrababu నాయుడు ఈ ఆగస్టు 15 సాక్షిగా కూడా ఈ రోజు ప్రసంగంలో హాట్ కామెంట్ చేశారు. అదే నేపథ్యంలో తెలంగాణ సీఎం గా ఉన్న రేవంత్ రెడ్డి కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ మా వాటా తేలదే, నీటి వాటా ఎలా తేలుస్తాము, నీటి వాటా ఎవరు తేలుస్తారు అన్న విధంగానే మాట్లాడటం కూడా జరిగింది. అయితే దీనిపైన ఇరువురు సీఎంలు కూడా కొంతమేర అంటే ఈ నీరు పైన మేము బనకచర్ల నిర్మించుకుంటామని అంటుండగా, కానీ తెలంగాణ సీఎం మాత్రం వాటా తేలాలని చెప్తారు. కానీ బనకచర్లలో ఏ రాష్ట్రానికి ఎటువంటి రాష్ట్రానికి నష్టం లేదని chandrababu చెప్తున్నారు. కానీ తమ అవసరాలు తీరాక ఇతరులకు నీటిస్తామంటున్నారు రేవంత్ రెడ్డి. సముద్రంలోకి వెళ్లే నీటిని వాడుకుంటాము, నాకు ఎట్టి పరిస్థితులు మిగులు జలాలని వాడుకుంటామని చెప్పేసి మాత్రం మనకి ఏపీ సీఎం చెప్తున్నారు. అయితే ఈ నేపథ్యంలోనే గత నెలలో కూడా ఢిల్లీలో అంటే ఈ నీటి వాటాల పంపకం మీద సెంట్రల్ వాటర్ బోర్డు అంటే ఈ రీజనల్ సెంట్రల్ వాటర్ బోర్డు కూడా సమావేశమైంది. ఈ సెంట్రల్ వాటర్ బోర్డు సమావేశంలోనే ఇది పూర్తిగా రేవంత్ రెడ్డి అయితే వ్యతిరేకత వ్యక్తం చేశారు. అయితే ఏపీ సీఎం chandrababu నాయుడు మాత్రం మేము ఈ బనకచర్ల ప్రాజెక్ట్ కట్టే తీరుతామంటున్నారు. ఇప్పుడు ఈ నీటి వివాదం, ఇరు రాష్ట్రాల మధ్యన ఉన్న నీటి వివాదం మాత్రం హాట్ టాపిక్ గానే మారింది. అసలు ఈ నీటిని ఎందుకోసం ఉపయోగిస్తున్నారు, ఏంటి బనకచర్ల ప్రాజెక్ట్ యొక్క ముఖ్యోద్దేశం ఏంటని చెప్పేసి ఏపీ సీఎం chandrababu నాయుడు చెప్తానన్నారు. అయితే ఈ బనకచర్ల ప్రాజెక్ట్ కారణంగా ఏదైతే రాయలసీమ ప్రాంతం ఉందో, ఈ రాయలసీమ ప్రాంతంలో కొంత ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయొచ్చు, సాగునీటిని తాగునీటిని కూడా అందించవచ్చు, ఈ వెనుకబడిన ప్రాంతంలో కూడా ఈ నీటిని అందించవచ్చు అని చెప్పేసి మాత్రం chandrababu నాయుడు చెప్తున్నారు. కానీ ఈ నీటితో అంటే మిగులు మా వాటా మాకు అంటే ఏదైతే ప్రస్తుతం ఈ జలాలు తెలంగాణ నుంచి వస్తున్నాయో ఆ తెలంగాణ జలాల్లో కూడా మా వాటా ఉంది, ఈ వాటా మా వాటా మాకు తెలుసాలని చెప్పేసి మాత్రం అక్కడ cmrevanth reddy కూడా అంటున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ ఇరు రాష్ట్రాల మధ్యన ప్రవహించే నీరు మాత్రం ఇరు రాష్ట్రాల సీఎంలతో వేడెక్కే పరిస్థితి కూడా కనిపిస్తుంది. దీనికి ఇప్పటికే కేంద్రం ఒక క్లియరెన్స్ ఇచ్చింది. సెంట్రల్ వాటర్ బోర్డు ప్రత్యేకంగా కూడా దీనిపైన ఒక కమిటీ వేసింది. ఏదైతే గతంలో కూడా ఈ నీటి పారుదల బచావత్ ట్రిబ్యునల్ ఉందో, ఈ బచావత్ ట్రిబ్యునల్ అలాగే కృష్ణా వాటర్ బోర్డు అని చెప్పేసి కూడా గతంలో మనకి దీని మీద కూడా పలు వారు ఏ నీటిని ఎంత వాడుకోవాలి, ఆ నీటికి ఉన్న హక్కులేంటి, ఆంధ్ర రాష్ట్రం విడిపోయేటప్పుడు ఎంత నీరు ఎవరు వాడుకోవాలని చెప్పేసి మాత్రం ప్రధానంగా ఉంది. అయితే ఇప్పుడు తెలంగాణ వాళ్ళు చెప్పేది ఏంటంటే బనకచర్ల ప్రాజెక్టు గతంలో లేదు, ఆంధ్ర రాష్ట్రం విడిపోయేటప్పుడు పెట్టలేదు, ఆ ప్రపోజల్ ఇప్పుడే పెట్టారు కనుక ఈ ప్రాజెక్టు పైన మాకు చెప్పలేదు, దీనిపైన పలు ఇబ్బందులు కూడా తలెత్తే పరిస్థితి కూడా ఉందని చెప్పేసి మాత్రం పరిస్థితిలో కనిపిస్తుందని చెప్పేసి తెలంగాణ వాళ్ళు అంటున్నారు. కానీ ఏపీ ప్రభుత్వం మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ బనకచర్ల కడతామని, రాయలసీమ ప్రాంతంలో ఈ డ్రాట్ ఏరియాకి మాత్రం నీటిని సరఫరా చేస్తామని చెప్పేసి మాత్రం ఏపీ సీఎం అంటున్నారు. ఈ ఆగస్టు 15 వేడుకల్లో ఇరువురు ఇటువంటి కామెంట్ చేయడం అంటే ఎవరి ప్రాంతాలను ఉద్దేశించి ఎవరి రాష్ట్రాలను ఉద్దేశించి ఇటువంటి హాట్ టు హాట్ కామెంట్ చేయడం మాత్రం ప్రస్తుతం సంచలనంగా కనిపిస్తుంది.
Right, thank you Vasu.